డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన నారద ప్రతిష్ఠిత ఆలమూరు నవజనార్దన స్వామివారి ఆలయాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, వ్యక్తిగత ఓఎస్డీ పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ, ఆయన సోదరి అనుపమ దర్శించుకున్నారు. ఆలయ సాంప్రదాయాలతో చైర్మన్ బైరిశెట్టి రాంబాబు, అర్చకులు అంగర భగవాన్ ఆచార్యులు, కండవల్లి ప్రభాకరాచార్యులు పూర్ణకుంభంతో ఆమెకు సోదర స్వాగతం పలికారు. అనంతరం ఆమె స్వామివారి దర్శనం చేసుకున్నారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేదాశీర్వచనం, తీర్థప్రసాదాలు అందజేశారు. అర్చకులు ఆమెకు స్థల పురాణాన్ని, క్షేత్ర ప్రాశస్త్యాన్ని తెలియజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నవజనార్దన ఆలయాల్లో ప్రముఖమైన ఆలమూరు శ్రీదేవి భూదేవి సమేత జనార్దన స్వామివారిని దర్శించుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారని ఆనందం వ్యక్తం చేశారు. 4 శనివారాలు 4 ప్రదక్షిణలతో భక్తుల కోరికలు నెరవేరే క్షేత్రం ఆలమూరు జనార్దన దివ్యక్షేత్రమని ఆమె అభివర్ణించారు.
యస్యామృతం దివే
త్రిపాదోర్భూతై పురుషః
పాదోऽస్య భవాత్ పునః
తతో విశ్వం యక్రామతో
శాసనానసనే అభి
తస్మాద్విరాడజాయత
విరాజో అధిపురుషః
స జాతో అత్యరిచ్యత
పశ్చాద్భూమిమదో పురః
యత్పురుషేణ హవిషా
దేవాయజ్ఞమతన్వత
వసంతాస్యాసీదాచ్యో
గ్రీష్మయుగ్మశరద్విः
సంతాస్యా సంపరిధయः
త్రిసప్తసమిదకృతాः
దేవాయజ్ఞం తన్వానः
అబద్ధం పురుషం వశం
త్వం యజ్ఞం మరీషి ప్రోక్షన్వా
బాహూరోపాదా ఉద్యేతే కీర్తిం ప్రజాం దదుః భాగదేవేనైవైనం ప్రణయతి బ్రాహ్మణో ఋషిరుద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతేర్వై దేవతాస్తా సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్నాశీలం కీర్తయే దేతా
నమస్కారం అండి. నా పేరు అనుపమ. నేను పవన్ కళ్యాణ్ గారి దగ్గర పిఎస్ అండ్ పంచాయతీరాజ్ కమిషనర్ కృష్ణతేజ గారి సిస్టర్ని. మేము ఇప్పుడు ఆలమూరు నవజనార్దన స్వామి కళ్యాణ్ గుడికి వచ్చామండి. ఇక్కడ చాలా బాగా పంతులు గారు వేదంతో రిసీవ్ చేసుకున్నారు. దర్శనం బాగా అయ్యింది. ఆశీర్వచనం అన్నీ ఇచ్చారు. ఇక్కడ ఫేమస్ ఏంటంటే అండి, 4 శనివారాలు 4 ప్రదక్షిణాలు చేస్తే భక్తుల కోరికలు బాధలు అన్నీ తీరుస్తారంటండి. ఇక్కడ చైర్మన్ రాంబాబు గారు ఎంతో ఎంతో భక్తితో శ్రద్ధతో ఈ గుడిని చాలా బాగా డెవలప్ చేస్తున్నారు.
ఇంద్రప్రణాత్ ఇంద్రప్రణాత్ విష్ణుప్రణాత్ విష్ణుప్రణాత్ అగ్నిప్రణాత్ అగ్నిప్రణాత్ విష్ణానమః ఉత్తిష్టంతోచాహేతే భూం సకాహేతే శంకరాయ ఓం భవహం స్వామః ఓం జనః ఓం తవః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యమర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ మా భోజ్యోతిర్సమృతం బ్రహ్మ భోర్భువస్సురం శ్రీ గోవిందం శ్రీ మహావిష్ణురాజ్ఞ ప్రోష్మాస్యాసరः బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణవిశేష సుధ శ్రీమాన్ గోత్రః.
మండకుల గోత్రం.
మండకుల గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణ నామధేయస్య సదః మండకుల గోత్రోద్భవస్య లక్ష్మీనారాయణ నామధేయస్య ధర్మపత్ని సమేస్య సకుటుంబస్య సపత్రకస్య సభ్రాతృస్య సబాంధవ్యస్య క్షమస్థైర్యవిహారారోగ్య ఐశ్వర్యార్జత ఇష్టకామ్యార్థ మనోవాంఛ మనోభీష్టస్య తస్య మండకుల గోత్ర
లక్ష్మీనారాయణ.
తద్విష్ణో
పరమం పదం సదా
సోరయः దివీవ చక్షరాతతం ఆసో విపన్యవో జాగృవాన్ స్వస్మిందతే విష్ణోర్యత్పరమం పదం
దండి. రావణీమహే గాతుం యజ్ఞపతయే
గాతం యజ్ఞాయ దైవీ స్వస్తిరస్తు నః.
మానుషేభ్యః
ఊర్ధ్వం జిగాతు భేషజం
శన్నో అస్తు ద్విపదే.
చతుష్పదే.
ఓం స్యాం దిశ్యాం దిశ్యాం తే సహస్రశీరుషా పురుషా
సహస్రాక్షర సహస్రపాద
ఓం విశ్వతారుత్వ.
అత్యతిష్టదశాంగులం.